నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో ఇక మనకి వైశాఖ పౌర్ణమి రాబోతోంది. ఈ పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన పూజ ఏ విధంగా ఉంటుంది, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వైశాఖ పౌర్ణమి ఏ రోజున వచ్చింది, పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు ముఖ్యంగా అమ్మవారికి మనం చేసుకోవాల్సిన పూజ ఏమిటి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, అలాగే ఈ పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన ముఖ్యమైన వ్రతం కూడా ఒకటి ఉంది. ఆడవారందరూ కూడా ఆ వ్రతాన్ని ఆచరించాలి. అటువంటి వ్రతం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు నెలల ప్రకారం వైశాఖ మాసం మనకి రెండవది. ఈ పౌర్ణమి అనేది కార్తీక పౌర్ణమి అంత సమానమైన విశిష్టత ఈ వైశాఖ పౌర్ణమికి ఉంటుందట. ఈరోజు సిద్ధార్థుడు జన్మించడం, ఇదే రోజు ఆయనకి జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారిన రోజు. అందుకనే ఈ పౌర్ణమిని బుద్ధ పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. ఎంతో విశిష్టత కలిగిన పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని, ఈ వైశాఖ మాసం కాబట్టి శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం ఎంతో ఎంతో మంచిది. మరి అటువంటి రోజున మనం పూజని ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాము. వైశాఖ మాసంలో స్వామివారిని మాధవుడిగా పూజించడం జరుగుతూ ఉంటుంది. వైశాఖ శనివారాలు ఎంతో విశిష్టతగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. అటువంటి వైశాఖ మాసంలో పౌర్ణమికి లక్ష్మీదేవితో పాటు స్వామివారిని కూడా ఆరాధించాలి. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా చందనమాలనైతే నేను అలంకరించి పెట్టుకున్నాను. అలాగే కాయిన్స్తో తయారు చేసుకున్న ఆ మాలను కూడా స్వామివారికి అమ్మవారికి అలంకరించుకోండి. ఇక అలాగే ఇక్కడ నేను పసుపుతో చేసుకున్న స్వామివారిని అప్పన్నగా, అలాగే అంటే లక్ష్మీ నరసింహస్వామిగా పూజిస్తూ ఈ విధంగా ఎందుకు పెట్టుకున్నాను అని అంటే, ఎవరైతే నరసింహస్వామి జయంతి చేసుకోలేదో, అంటే మనకి ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం పూట ఎంతో విశేషంగా నరసింహస్వామి జయంతి, ఆ స్వామివారి పటం లేకపోతే ఈ విధంగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఆ పూజని ఎలా చేసుకోవాలని నేను వీడియోస్ అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. అయితే స్వామివారి పూజని ఎవరైనా చతుర్దశి రోజు అంటే నరసింహస్వామి జయంతి రోజు లక్ష్మీ నరసింహస్వామి వారి పూజ చేసుకోలేకపోతే కనుక అటువంటి వాళ్ళు కూడా ఈ పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయకి ఎవరైతే అమ్మవారిని పూజించలేకపోయారో కుదరక, అటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ వైశాఖ పౌర్ణమికి విశేషంగా అదే విధిగా చేసుకోవచ్చు అనమాట. లక్ష్మీ కుబేర పూజ కూడా ఈ రోజున చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారిని అందుకని మనకి సింహాచలం అప్పన్న స్వామివారు ఎలా ఉంటారో ఆ నరసింహస్వామివారి లాగానే ఇక్కడ నేను పసుపు ముద్దగా స్వామివారిని పెట్టుకున్నాను. పటం ఉంటే మీరు ఈ విధంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి లేదా లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవి అలా కూడా పటం పెట్టుకొని చేసుకోవచ్చు. మనం ఏ పూజ మొదలుపెట్టినా ఏ విఘ్నాలు కూడా మనకి లేకుండా చేసుకోవడం కోసం మొదటిగా గణపతిని ఆరాధించాలి. మరి పౌర్ణమి తిథి అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి. మరి ఈ వైశాఖ పౌర్ణిమ ఈసారి ఏ రోజున వచ్చింది అని అంటే మనకి మే ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి బుధవారం మొదలయ్యి ఇరవై మూడవ తారీఖు గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. మరి అటువంటి పౌర్ణమి గడియలు సహజంగా మనం రాత్రి వేళలో చూసుకుంటూ ఉంటాం. మీరు ఒకవేళ సాయంత్రం పూట ఈ పూజను చేసుకోదలుచుకుంటే కనుక మే ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి మొదలుపెట్టి పౌర్ణమి గడియలు రాత్రి వేళలు చూసుకుంటూ ఉంటాం కాబట్టి అటువంటప్పుడు కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. అయితే పౌర్ణమి పూట అమ్మవారికి క్షీరంతో అంటే పాలతో గనక అభిషేకం చేస్తే ఎటువంటి కోరికలున్నా కూడా నెరవేరి ధనవృద్ధి కలుగుతుందట. అందుకనే పౌర్ణమి రోజుల్లో అమ్మవారికి ఇటువంటి విగ్రహం కానీ కాయిన్స్ కానీ ఉంటే అభిషేకం అయితే తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు ఉదయం పూజ చేసుకోదలుచుకుంటే గనక మే ఇరవై మూడు గురువారం ఉదయం ఈ పూజను చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపల కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఉదయం పూట తిథి చూసుకునే వాళ్ళైతే మే ఇరవై మూడు గురువారంన, అలాగే పౌర్ణమి గడియల్లో పూజ చేయాలి ప్రత్యేకంగా అమ్మవారికి అనుకుంటే గనక మే ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి కూడా మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చు. మరి వైశాఖ మాసంలో రావి ఆకు దీపం ఎంతో విశిష్టత కలిగిన దీపం కాబట్టి రావి ఆకుల మీద కూడా ఈ విధంగా గోవిందనామాలు రాసుకొని పూజలో అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ రావి ఆకు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, వైశాఖ శనివారాల పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ నేను వీడియోలో అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అమ్మవారికి క్షీరంతో అలా అంటే పాలతో అభిషేకం చేసిన తర్వాత ఇలా ఒక తమలపాకు మీద అమ్మవారిని అలంకరణ చేసి పెట్టుకోండి. అమ్మవారిని పూజించే రోజు ఈ రోజు మరొక ప్రత్యేకతమైన వ్రతం ఏంటి అంటే సంపత్ గౌరి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఈ పౌర్ణమికి మొదలు పెడితే గనక చాలా మంచిది. ఆ సంపత్ గౌరి వ్రతాన్ని కూడా ఏ విధంగా ఆచరించాలో నేను వీడియోస్ అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. పసుపు గౌరి దేవిని పూజ చేసుకుని పౌర్ణమి గడియల్లో సంపత్ గౌరి వ్రతాన్ని ఆచరిస్తే కనుక సుఖ సంపదలు అలాగే మనకి సుమంగళి సౌభాగ్యం కలుగుతాయి, ఆరోగ్యం, ధనవృద్ధి, సంతానం ఇవన్నీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయని చెప్తారు. అందుకనే సంపత్ గౌరి వ్రతాన్ని ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఆచరిస్తే చాలా మంచిది. ఇక్కడ అమ్మవారికి పౌర్ణమి రోజు క్షీరదీపాన్ని వెలిగిస్తే మంచిది కనుక ఇలా ఒక బౌల్లో అయితే కొంచెం క్షీరాన్ని అంటే పాలనైతే తీసుకొని ఆ పాలను కూడా సగం పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం పోసుకొని ఆ తర్వాత దీంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మీరు ఈ దీపం వెలగాలి అని అంటే కనుక ఇలా ఒక సగం భాగం పాలు అలాగే దానిపైన నూనె వేసుకొని ఇలా తమలపాకుతో కూడా ఒత్తిని మధ్యలో తమలపాకు మధ్యలో చిన్న హోల్ అయితే పెట్టుకొని ఒత్తుల్ని పెట్టేసి ఆ ఒత్తుల్ని కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చు. అయితే ఇక్కడ నేను తమలపాకును కూడా అలంకరించుకున్నాను. ఇప్పుడు ఈ ఒత్తిని దాంట్లో పెట్టి మనం ఈ క్షీరదీపాన్ని అయితే అమ్మవారికి ప్రత్యేకంగా వైశాఖ పౌర్ణమి రోజు వెలిగించుకోవాలి. ఈ రోజున అమ్మవారికి ఎవరైతే అభిషేకాన్ని తయారు చేస్తారో, ఎవరైతే క్షీరదీపాన్ని వెలిగిస్తారో, మంగళకరమైన వస్తువులతో అమ్మకి పూజ చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో ధనధాన్యాలు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటాయట. అందుకని వైశాఖ పౌర్ణమి తిథుల్లో అమ్మవారికి క్షీరదీపాన్ని ఇలా ప్రత్యేకంగా వెలిగించుకోవాలి. అలాగే మీరు ఎవరైనా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి అనుకుంటే వెలిగించవచ్చు. ఇక్కడ నేనైతే రావి ఆకు మీద పిండి దీపాన్ని అయితే వెలిగించాను. అలాగే ఒక కాయిన్ ఏదైనా ఉంటే తీసుకొని చంద్రుడిగా భావించి, ఎందుకంటే చంద్ర సహోదరిని అమ్మవారికి పేరు, అంటే అమ్మవారు చంద్రునికి సహోదరు అన్నమాట. అమ్మవారిని ఆరాధిస్తున్నప్పుడు చంద్రుని కూడా ఈ పౌర్ణమి రోజు ఆరాధించాలి. చంద్రుడు మనకారకుడు అంటారు. అంటే ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళ జాతకాల్లో ఏదైనా చంద్రగ్రహణం తాలూకు ప్రభావం ఉండి అవి వాళ్ళకి ఏదైనా జాతకాల్లో దోషాలున్నా కూడా అవన్నీ పోవడం కోసం చంద్రుణ్ణి కూడా పౌర్ణమి రోజు ఆరాధించాలి అంటారు. ఇలా కాయిన్ రూపంలో కూడా అమ్మవారి దగ్గర కానీ స్వామివారి దగ్గర కానీ ఆ కాయిన్ పెట్టి చంద్రరూపంగా భావించి పూజ అనేది చేసుకోవచ్చు. మరి అక్షయ తృతీయ రోజు ఎవరైతే పూజ చేసుకోలేదో అటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో విశిష్టతగా ఈరోజు ఆ సామాన్లన్నీ కూడా మనం ఏదైతే అమ్మవారికి మన ఇంట్లో నిల్వ ఉండాలని కోరుకుంటూ ఉంటామో ధనధాన్యాలు అవన్నీ కూడా ఆ తల్లికి సమర్పించి ప్రత్యేకంగా అక్షయ తృతీయకి చేసుకునే వారు కానీ నరసింహ జయంతికి చేసుకోలేని వారు కానీ పూజ ఈ వైశాఖ పౌర్ణమికి మళ్ళీ ఈ విధంగా అమ్మవారికి ధనధాన్యాలు మన ఇంట్లో సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఆ ధాన్యాలు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం అనేది ఈ వైశాఖ పౌర్ణమికి ఎంతో విశిష్టత. మొదటిగా గణపతిని ఆరాధించిన తర్వాత స్వామివారిని కూడా ఇక్కడ పసుముద్ద రూపంలో పెట్టుకున్నాం కదా, తులసి దళాలు కానీ అలాగే ఎర్రటి పువ్వులు కానీ ఉంటే స్వామికి సమర్పించి ధూపం వేసి స్వామివారికి ముందు అష్టోత్తరం, గోవిందనామాలు మీరు చదవగలిగితే కనుక విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. విష్ణు సహస్రనామం పఠించడం రాకపోతే కనుక అది వింటూ అయినా సరే స్వామివారికి గంధంతో కలిపిన అక్షింతలు కానీ లేదా తులసి దళాలు కానీ స్వామివారికి ఈ రోజున సమర్పిస్తే చాలా మంచిది. స్వామి పూజ చేసుకున్న తర్వాత మాత్రమే అమ్మవారి పూజను చేసుకోవాలి. స్వామిని పూజిస్తేనే సగం అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. కాబట్టి దంపతులు ఇద్దరినీ ఆరాధించాలి. కాబట్టి ఆ తర్వాత అమ్మవారికి కూడా ఎర్రటి పూలు కానీ పసుపు పచ్చని పూలు కానీ సమర్పిస్తూ అమ్మవారికి ఈ రోజున కనకధార స్తోత్రం పౌర్ణమి రోజు పఠించడం ఎంతో మంచిది. మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం నిల్వ ఉండాలి, బంగారం కూడా కనకవర్షం కురియాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు కదా. అటువంటి వాళ్ళందరూ కూడా కనకధార స్తోత్రం ప్రత్యేకంగా పౌర్ణమి రోజు అమ్మవారి దగ్గర చదివితే కనుక అది చాలా మంచిది. అలాగే ఈ రోజున లలితా సహస్రనామం పౌర్ణమి వెన్నెలను కూడా పారాయణం చేసేవాళ్ళు ఉంటారు. అలా చదవగలటం కానీ లేదా కనీసం ఒకసారైనా లలితా సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం, ముఖ్యంగా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం పఠించడం ఈ రోజున చాలా మంచిది. అమ్మవారికి మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఇక్కడ నేను లక్ష్మీ గవ్వల్ని, గాజుల్ని అమ్మవారికి సమర్పించి పసుపు కొమ్ములతో అమ్మవారికి పూజన చేసుకున్నా. సుఖ సౌభాగ్యాల కోసం ఆడవారందరం కూడా చూస్తాం కాబట్టి పసుపు కొమ్ములతో ఈ రోజున అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు సంపద్ గౌరీ వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వాళ్ళైతే కనుక ఒక పసుపు ముద్దనైతే చేసుకొని గౌరీదేవిగా ఆ ఇక్కడే పెట్టి పూజలో పెట్టి గౌరీదేవి అష్టోత్తరం అవి చదువుకొని సంపద్ గౌరీ వ్రత కథ అనేది ఉంటుంది. నేను ఆ పూజా వీడియోలో పూర్తిగా షేర్ చేస్తున్నాను. ఒకసారి ఆ కథను కూడా చదువుకొని అక్షింతలు వేసుకొని ఈ పౌర్ణమి గడియల్లో ఆ సంపద్ గౌరీ వ్రతాన్ని అయితే ఆచరించాలి. ఎవరైతే ఆ వ్రతాన్ని ఆచరిస్తున్న వాళ్ళైతే కనుక ఉపవాసం ఉండండి. పూర్తిగా ఉపవాసం ఆరోగ్యపరంగా ఉండలేము అనుకున్న వాళ్ళైతే కనుక మీరు పండ్లు, పాలు అటువంటివి తీసుకోవచ్చు. పౌర్ణమి గడియల్లో చేయాలా లేదా ఉదయం పూట చేయాలా పూజని చూసుకొని ఆ టైమింగ్ ప్రకారం, అంటే మనకి మే ఇరవై రెండు సాయంత్రం నుంచి పౌర్ణమి వచ్చింది కాబట్టి ఆ రోజు నుంచి ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపల ఈ పూజ అనేది చేసుకోవచ్చు. తప్పనిసరిగా అమ్మవారికి క్షీరం దీపం అయితే వెలిగించడానికి అయితే ప్రయత్నించండి. ఇది చాలా చాలా మంచిది. అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి అటువంటి పాలతో అమ్మవారికి అభిషేకం చేయటం, అటువంటి పాలలో దీపాన్ని వెలిగించడం ఆ తల్లికి ఇష్టం అనమాట. మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవటం, అవి చిట్టి గాజులు కానీ కాయిన్స్తో కానీ లేదా మీ దగ్గర ఏవీ లేకపోతే ఎర్రటి కుంకుమతో కలుపుకున్న అక్షింతలు కానీ కుంకుమ పూజ కానీ ఇటువంటి వాటిలతో ఆ తల్లికి పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, అలాగే వచ్చేసి మణిద్వీప వర్ణన, లలితా సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం ఇటువంటివి ఏవైనా సరే పారాయణం చేసి ఎవరైనా ముత్తైదులను పిలిచి తాంబూలం ఇస్తే కనుక చాలా మంచిది. అమ్మవారికి కూడా తప్పనిసరిగా తాంబూలం పెట్టి ఎవరైనా ఒక్క ముత్తైదుకైనా సరే అమ్మవారి రూపంగా భావించి జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, గాజులు ఇటువంటివి పెట్టి తాంబూలం ఇస్తే కనుక దక్షిణ సహిత తాంబూలం అంటే దక్షిణతో సహా కలిపి తాంబూలం అనేది ఒక ముత్తైదువుకి ఇచ్చుకోవాలి. ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైన పౌర్ణమి కాబట్టి, కార్తీక పౌర్ణమి అంత మనం ఎంతలా భావిస్తామో అంత సమానమైన పౌర్ణమి కాబట్టి ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయాలి అనుకున్న వారు కూడా ఈ వైశాఖ పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. ఒకవేళ మేము పూర్తిగా అంటే పంతులు కానీ పిలిచి ఎక్కువ ఖర్చు పెట్టి మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఇంట్లో మనమే ఎలా చేసుకోవచ్చు సింపుల్గా అనేది కూడా నేను వీడియో పెట్టున్నానండి. ఒకవేళ మీరు చేయాలి అనుకుంటే కనుక ఆ నియమాలు తెలుసుకొని సరైన పద్ధతిలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈ వైశాఖ పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. ఈ మాసమంతా కూడా, వైశాఖ మాసమంతా కూడా స్వామివారిని మాధవుడిగా పూజిస్తాం కనుక స్వామివారికి ఈ విధంగా రావి ఆకు దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించడం, అలాగే విష్ణు సహస్రనామం చేయడం, ఏవైనా దానం చేయటం, ఎవరికైనా మంచిగా తాంబూలం ఇవ్వటం, ఇవన్నీ కూడా వైశాఖ మాసంలో అత్యంత విశిష్టత కలిగిన పనులు. అలాగే మనకి పుణ్యాన్ని చేకూర్చే పనులు, చెప్పులు, గొడుగులు, వస్త్రదానం, స్వయంపాక దానం ఇటువంటివన్నీ కూడా ఈ రోజున ఇవ్వాలి. అయితే పూజలో పెట్టిన క్షీరదీపం చాలాసేపు అయితే వెలుగుతుందండి. అది కొండెక్కిన తర్వాత ఇక్కడ పచ్చని చెట్టు మొదట్లయితే ఆ పాలని పోసేయండి. అలాగే పిండి ప్రమిదల్ని కూడా ఇక్కడ నుంచి పచ్చని చెట్టు దగ్గర పెట్టచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన ధనము, ధాన్యము ఏవైతే ఉన్నాయో ఆ ధనాన్ని బీరువాలో ఎక్కడైతే మనం డబ్బులు దాస్తామో అక్కడ పెట్టచ్చు పూజ చేసినవి. అలాగే ధాన్యం ఏవైతే ఉన్నాయో బియ్యం అటువంటివి మళ్ళీ మరుసటి రోజు లో మనం ప్రసాదంగా చేసి తినచ్చు, లేదా మనం అన్నం వండుకునేటప్పుడు కూడా ఆ బియ్యాన్ని వండుకోవచ్చు. అయితే అమ్మవారి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి అని అంటే, మీరు బుధవారం సాయంత్రం అమ్మవారి పూజ చేసుకున్న వాళ్ళైతే గురువారం మళ్ళీ మరొకసారి దీపారాధన చేసి అప్పుడు కదిలించుకోవచ్చు. కానీ మీరు గురువారం ఉదయం చేస్తే గనక ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత పౌర్ణమి తిథి అనేది అయిపోతుంది కాబట్టి గురువారం సాయంత్రం మీరు కదిలించి తీసేయచ్చండి. ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ శుక్రవారం అయింది, మూడు రోజులు ఇంట్లో ఉంచడం కష్టమవుతుంది కాబట్టి గురువారం ఉదయం చేసుకున్న, బుధవారం ఉదయం చేసుకున్న గురువారం సాయంత్రం లోపలైతే పూజాపీఠాన్ని కదిపేసి మీరు తీసేసేయచ్చు. ఎందుకనంటే మరుసటి రోజు శుక్రవారం అయింది కాబట్టి. ఒకవేళ మీరు శుక్రవారం కూడా ఉంచి పూజ చేసుకుంటాము, చేసుకున్న రోజు కదిలించము అనుకున్న వాళ్ళైతే గనక శుక్రవారం కూడా ఉంచి శనివారం తీయాలి. కానీ గురువారం ఉదయం చేసుకుంటాము, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత పౌర్ణమి గడియలు అయిపోయాయి కాబట్టి అమ్మవారిని కదిపేసి తీచే తీసేయచ్చు. అంటే సాయంత్రం ఆరు లోపల మరొకసారి దీపారాధన చేసి పండు కానీ పాలు కానీ ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత అమ్మవారి పూజాపీఠాన్ని కదిపేసి మీరు సర్దేసుకోవచ్చు. గురువారం ఉదయం పూజ చేసిన సాయంత్రం ఈ విధంగా ఆరున్నర దాటాక సర్దేసుకోవచ్చు. ఇదండి వైశాఖ పౌర్ణమికి ఎంతో మనం నిష్టగా చేసుకోవాల్సిన పూజ. అమ్మవారికి తప్పనిసరిగా అనుకున్న కార్యక్రమాలు తప్పక నెరవేరుతాయి. ఒకవేళ మీరు స్వామివారిని ఆ విధంగా పసుముద్ద రూపంలో పెట్టుకొని ఉంటే గనక మీరు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్లో కలిపేసేసి ఆ వాటర్ని తులసి చెట్లు కూడా పోసేయచ్చు స్వామివారినిగా ఈ విధంగా పూజిస్తే మాత్రం. ఇదండి వైశాఖ పౌర్ణమి సులువైన పద్ధతిలో అమ్మవారికి చేసుకోవాల్సిన పూజ. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.